Sir, Malayalam cinema producers ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు సార్. అది జూన్ ఒకటి నుంచి Malayalam సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా మూసివేస్తున్నట్లుగా వాళ్ళు ప్రకటించారు. ఇప్పుడు ఈ నిర్ణయంతో అంటే ఇండియన్స్ అందరూ కూడా షాక్ అయిపోయారు. అంటే మామూలుగా మనం చెప్పుకుంటుంటాం మలయాళ సినిమాలు తక్కువ బడ్జెట్ లో క్వాలిటీ ఉన్న సినిమాలు తీస్తారని, వాళ్ళ సినిమాలు చూసి మిగతా ఇండస్ట్రీలు నేర్చుకోవాలని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుతుంటారు. మరి అటువంటి ఈ సిచ్యువేషన్ లో Malayalam సినిమా ఇండస్ట్రీ ఎందుకు షట్ డౌన్ అయిపోతుంది, అసలు ఏం జరిగింది, మరి దీని గురించి మీ ఒపీనియన్స్?
సినిమా పరిశ్రమని మూసేయటం అనేది జరిగే పని కాదండి. కాకపోతే కొంతమంది నిర్మాతలు సినిమాలు తీయం అని చెప్తారు.
ఓకే,
అది ఎక్కడైనా జరుగుతుంది, జరిగింది కూడా. ఇప్పుడు తెలుగు సినిమా పరిశ్రమలో కూడా ఆ మధ్య నిర్మాతలు సమ్మె చేశారు. నిర్మాతలు సమ్మె చేయటం ఏమిటి అని చాలామంది మాట్లాడారు ఆ రోజున. అయితే ఆ సందర్భంగా సినిమా తీయటం అనేది కష్టతరంగా మారిపోయింది అని మాట్లాడారు. ఆ రోజున ఇష్యూస్ కూడా రెమ్యూనరేషన్ల గొడవ కూడా ఉంది దానిలో. ఇప్పుడు వాళ్ళు చెప్తున్న దానిలో కూడా రెమ్యూనరేషన్ల గొడవ ఉంది. రెమ్యూనరేషన్లు విపరీతం అయిపోయినాయి, మా వల్ల కావడం లేదు మెయింటైన్ చేయటం అనేది. మెయింటెనెన్స్ పెరిగింది. రెండోది ప్రొడక్షన్ కంటే కూడా ప్రొడక్షన్ ఖర్చు కంటే కూడా పర్సనల్ మెయింటెనెన్స్ చాలా పెరిగింది. చాలామంది సీనియర్ నిర్మాతలు మాట్లాడుతున్న విషయం ఏంటంటే క్యారవాన్ కల్చర్ అనేది చాలా ఇబ్బంది పెడుతోంది. ఒక షూటింగ్ జరిగే దగ్గర ఒక బస్ స్టాండ్ వెలుస్తోంది అందరి కార్ కారవాన్స్తోనూ కలిపి. అందుచేత ఇది అర్జెంటుగా ఇది కట్ చేయాల్సిన అవసరం ఉంది. గతంలో లాగా ప్రొడక్షన్ ఉంటే హాయిగా సినిమాలు చేసుకుంటాం కదా అంటున్నారు. మీరు ఎప్పుడైతే ప్రొడక్షన్ కాస్ట్ పెంచుకుంటూ వెళ్ళారో ఈ భారం ఎవరి మీద పడుతుంది అనేది చూడాలి. సినిమా ప్రతి సినిమా హిట్ అవుతుంది అనేమీ లేదు. జనాలకు నచ్చితే చూస్తారు, నచ్చకపోతే నువ్వు ఇన్ని కోట్లు పెట్టి తీసావు కదా అని సినిమా చూడరు. నువ్వు ఎన్ని కోట్లు పెట్టి తీసినా, నువ్వు పది రూపాయలు పెట్టి సినిమా తీసినా నచ్చితే చూస్తారు. దానికి వంద కోట్లు ఇవ్వడానికి జనం సిద్ధం. నువ్వు వంద కోట్లు పెట్టి సినిమా తీసినా కానీ నచ్చకపోతే పది రూపాయలు ఇవ్వడానికి కూడా సిద్ధపడరు. అది దృష్టిలో పెట్టుకుని మీరు సినిమాలు తీయాలి అనేటువంటిది ఒకటి. జనం ఆల్రెడీ అన్ని ఇండస్ట్రీస్లోనూ ఇండికేషన్స్ ఇచ్చేశారు. తెలుగు సినిమా పరిశ్రమలో మనం చూస్తున్నాం, ఇప్పుడు ఏదో ఒక భ్రమతో సినిమా తీస్తారు, ఇది కనెక్ట్ అవుతుంది అని. ప్రతిదీ భ్రమే. ఈ కంటెంట్ జనాలను అట్రాక్ట్ చేస్తుంది అనేటువంటి ఒక నమ్మకానికి గురైన తర్వాత ప్రొడక్షన్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ నమ్మకం పునాదిగా మీరు దాని మీద ఖర్చు పెంచేస్తే ఆ నమ్మకం వర్కౌట్ అవ్వకపోతే ప్రాజెక్ట్ ఏమైపోతుంది? మీరు ఆ రోజుల్లో ప్రొడక్షన్ కోసం ఖర్చు పెట్టించిన డబ్బులన్నీ ఎలా రాబట్టుకోవాలి ఆ ప్రొడ్యూసరు? కాబట్టి వచ్చి మీ అందరినీ పోషించడం కోసం నిర్మాతలు ఉన్నారు అనుకుంటున్నారు.
మీ అందరినీ మెయింటైన్ చే చేయడం కోసమే ప్రొడ్యూసర్లు ఉన్నారనేటువంటి అభిప్రాయానికి హీరోలు ఇతర ఆర్టిస్టులు వచ్చేసిన తర్వాత మీ సినిమాలు మీరే తీసుకోండి మేమెందుకు అనే పరిస్థితిలో ప్రొడ్యూసర్లు వెళ్ళే ఛాన్స్ ఉంది అనేది చాలా కాలం క్రితం వినిపించిన మాట. అందుకని ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ ఉండాలి, మంచి సినిమా తీయాలి, కంటెంట్ బాగుంటే జనానికి కనెక్ట్ అయితే సినిమా చూస్తారు. ఈ అభిప్రాయాలు ఇప్పుడు కాదు, ఇండస్ట్రీ పుట్టినప్పటి నుంచి ఉన్నాయి. ఎప్పుడైతే అంటే ఒక దశలో మహారథి గారు ఒక మాట చెప్పాడు, ఈ కృష్ణ గారు వీళ్ళు రామారావు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం ఆయన రేటు పెంచమని చెప్పండి, మేము పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది అన్న టోన్లో అడిగితే, సినిమా మార్కెట్ పెరిగి వసూళ్లు పెరిగితే మనం రేట్లు పెంచవచ్చు, కానీ అది పెరగకుండా మనం ఊరికనే రేట్లు పెంచేస్తే బాగోదు కదా అనేవాట. అది ఒక ఆలోచన ధోరణి ఉండేది. అంటే ప్రొడ్యూసర్ కంఫర్ట్ చూసేవాళ్ళు వాళ్ళు, ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టి రేట్లు పెంచాలనే కల్చర్ లేదు ఆ రోజుల్లో. శివాజీ గణేషన్ గారు కావచ్చు, ఎంజీఆర్ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, వీళ్ళు ధరలు పెంచాలనుకుంటే ప్రొడ్యూసర్లను ఇంటికి పిలిచి అందరు నిర్మాతలకి భోజనాలు పెట్టి కూర్చోబెట్టి చర్చించి రేటు పెంచేవాళ్ళు. ఏకపక్షంగా రేట్లు పెంచడం అనే కల్చర్ లేదు అప్పుడు. ఆ తర్వాత మొదలైంది. వాళ్ళంతటి వాళ్ళు ఇస్తామంటే తీసుకునేవాళ్ళు, కానీ దేవుడు చేసిన మనుషుల టైంలో ఈయన ఎక్కువ డబ్బులు ఇస్తారని ఇచ్చాడు, ఆయన అభిమానం కొద్దీ, ఆయన అడిగింది కాదు. ఎదురులేని మనిషి టైంలో అశ్విని దత్ గారు కూడా నేను ఇవ్వాలి అనుకుని ఇచ్చాను అని చెప్పి ఎక్కువ డబ్బులు ఇచ్చాడు. అడవిరాముడు టైంలో మేము ఎక్కువ రెండు సినిమాలు డబ్బులు ఇచ్చుకుంటామని వాళ్ళే చెప్పారు, తీసుకున్నాడు ఆయన. ఆ గొడవ వేరు. కానీ వాంటెడ్గా వాళ్ళు ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు ప్రొడ్యూసర్లు. ప్రొడ్యూసర్లు బాగుండాలి అనే కోరుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా చాలామంది హీరోల్లో ఇంటర్నల్గా ఒపీనియన్ ఉండొచ్చు, కానీ ఈ క్యారవాన్లు ఇవన్నీ పెట్టేసి ఒక కల్చర్ డెవలప్ చేశారు. దీని నుంచి కొంచెం అంటే ప్రొడక్షన్ సినిమా మీద డబ్బులు పెట్టచ్చు. సినిమా మీద డబ్బులు పెడితే ఆ డబ్బులు కనిపిస్తాయి తెర మీద. ఈ బయట పెట్టేటువంటి ఖర్చులు ఏవి రిఫ్లెక్ట్ కావు అక్కడ. రిఫ్లెక్ట్ కాని ఏరియాలో డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలి అనేది. విజయబాపినీడు ఒక దశలో తెలుగులో పెద్ద ఆర్టిస్టులకు ఇస్తున్నటువంటి రెమ్యూనరేషన్లతో రెండు చిన్న సినిమాలు తీయొచ్చు అని మాట్లాడాడు. అప్పుడు పెద్ద హీరోలు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు తీసుకుంటున్న రోజుల్లోనే ఆ మాట అన్నాడు ఆయన. బొమ్మరిల్లు అనే సినిమా పెద్ద హిట్ అయ్యి ఆ సందర్భంగా బాపినీడు గారు అన్నమాట, మురళీమోహన్ గారి బొమ్మరిల్లు. కానీ ఆయన తర్వాత అదే బాపినీడు గారు ఎనభై లక్షలు అలా ఇచ్చి చిరంజీవి గారితో సినిమాలు చేశాడు. ఏది గ్యాంగ్ లీడరు ఇలాంటి సినిమాలు.
అప్పుడు ఆయన వేరు, అప్పటి బాపినీడు గారు వేరు, అప్పటి బాపినీడు గారు వేరు. కాబట్టి వాళ్ళు ఉన్న ప్లేస్ నుంచి మాట్లాడటం జరుగుతుంది. కానీ ఇండస్ట్రీని ఓవరాల్గా చూస్తే ఎప్పుడైనా సరే తక్కువ డబ్బులతో తీసిన సినిమాలే బెటర్. అంటే తక్కువ డబ్బులతో తీసి ఎక్కువ డబ్బులు చేసుకోవటమే సినిమా ద్వారా చేయాల్సింది. మినిమం గ్యారంటీ ఉండేటువంటి సినిమాలు చేసుకోవాలి. ఆ మినిమం గ్యారంటీ ఉండాలంటే ప్రొడక్షన్ కాస్ట్ తగ్గాలి. ప్రొడక్షన్ కాస్ట్ తగ్గితే సినిమా అది ఆడినా ఆడకపోయినా, అంటే బుద్ధిమంతుడు అనే సినిమా ఉంది, బాపు నాగేశ్వరరావు గారితో తీసిన సినిమా. ఆ సినిమాకు సంబంధించి డిస్ట్రిబ్యూటర్లు డబ్బులు ఇవ్వనన్నారు దాన్ని నవయుగ వాళ్ళు. డబ్బులు ఇవ్వనంటే నాగేశ్వరరావు గారు లక్ష్మీ ఫిలిమ్స్ వాళ్ళతో మాట్లాడి కేఎల్ఎన్ ప్రసాద్ గారితో, అక్కినేని నాగేశ్వరరావు ఫ్లాప్ సినిమాకి ఎంత వస్తుందో అంత ఇవ్వండి వాళ్ళకి, సినిమా ఫ్లాప్ అయినా మీ డబ్బులు మీకు వస్తాయి కదా అని చెప్పి ఆ డబ్బుల్లోనే సినిమా తీస్తే అది చాలా పెద్ద హిట్ అయింది. హిట్ అయ్యి వాళ్ళు ఆరు లక్షలు పోను వీళ్ళకి చాలా డబ్బులు మిగిలినాయి. మిగిలి అంతకుముందు తీసిన రెండు ఫ్లాప్ సినిమాల తాలూకా అప్పులన్నీ సింగిల్ చెక్తో తీర్చారు వీళ్ళు. అలా అది ఐడియా, అది పట్టుకోవాలి ఆ ఆత్మని. అంటే ఆయన ఏ ఉద్దేశంతో అనుకుంటాడు ఆ రోజున, అంత అంత డబ్బుల్లోనే సినిమా తీయాలి అంటే మన ఫ్లాప్ సినిమాకి ఎంత వస్తుందో అంత డబ్బులతో సినిమా తీస్తే సినిమా ఫ్లాప్ అయినా నష్టం ఉండదు, ఎవరికీ నష్టం ఉండదు. అలాగే లాభం వస్తే భారీ ఎత్తున లాభాలు వస్తాయి. అందుకని సినిమా పరిశ్రమ బాగుండాలంటే ప్రొడక్షన్ కాస్ట్ తగ్గాలి. ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి. రెమ్యూనరేషన్లు ఒక సినిమా హిట్ అవగానే ధరామని రేట్లు పెంచేసి అందం మేము అంటే కుదరదు కదా. మాకు ఈ ఏరియా ఇచ్చేయాలని హీరోలు అడిగి, లేకపోతే ఇన్ని కోట్లు అడిగి, పైగా మలయాళ చిత్ర పరిశ్రమలో ధరలు తక్కువే కంపారిటివ్గా తెలుగు సినిమా రంగంతోనూ తమిళ సినిమా రంగంతో పోల్చినా కానీ తక్కువ రెమ్యూనరేషన్లోనే చేస్తారు వాళ్ళు. అక్కడ వాళ్ళ లిమిటెడ్ మార్కెట్ మొదటి నుంచి ఆ కల్చర్ ఉంది వాళ్ళకి. ప్రేమ్ నజీర్ రోజుల నుంచి కూడా వాళ్ళు భారీ రెమ్యూనరేషన్లతో ఏ రోజున లేరు. మమ్ముట్టి, మోహన్ లాల్ కూడా భారీ రెమ్యూనరేషన్లకు సినిమాలు చేస్తున్నట్లేం కాదు. కానీ ఈ మధ్య కాలంలో పాన్ ఇండియా మోజు పెరుగుతోంది అన్ని చోట్ల. ఈ మార్కెట్ విస్తరణ కోసం చేసేటువంటి కసరత్తులో భాగంగా అనివార్యంగా ప్రొడక్షన్ కాస్ట్ పెంచేస్తున్నారు. దాన్ని నివారించడానికి ఇప్పుడు సీరియస్గా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం మలయాళ పరిశ్రమ మూసేయటం కోసం కాదు, బతికించడం కోసమే. బతికించడానికి ఇది ఏ మేరకు దోహదపడుతుంది అనేది చూడాలి. అలాగే వాళ్ళ డిమాండ్స్లో వాళ్ళ వాళ్ళ అభిప్రాయం అంటే ఎక్కడ ఉంది సర్టన్గా రెమ్యూనరేషన్లు అనేది మాత్రమే బయటకు వచ్చింది. రెమ్యూనరేషన్లతో పాటు ప్రొడక్షన్ కాస్ట్ కూడా, సినిమాకి సంబంధించిన ప్రొడక్షన్ కాస్ట్ వేరు.
ఆర్టిస్టుల మెయింటెనెన్స్ ఖర్చులు వేరు. ఈ మెయింటెనెన్స్ ఖర్చులు తడిసి మోపిడవుతున్నాయి. దీన్ని కట్ చేసుకోగలిగితే కొంత డబ్బులు అక్కడ పెట్టడానికి అవకాశం ఉంటుంది, సినిమా క్వాలిటీ పెరుగుతుంది. సినిమా క్వాలిటీ పెంచడానికి దోహదపడే డబ్బులు మాత్రమే పెట్టవలెను, మిగిలిన డబ్బులు తగ్గించుకోవలను అనే సూత్రం ప్రకారం పెడితే ఏ ఇండస్ట్రీ అయినా బాగుపడుతుంది. తెలుగులో కూడా ఇప్పుడు అనేక మంది సినిమాలు తీస్తున్నారు, అనేక సినిమాలు తయారవుతున్నాయి. తయారైన సినిమాలన్నీ జనం దగ్గరికి చేరట్లా. ఇప్పుడు నిన్న రిలీజ్ అయినటువంటి సినిమాల్లోనే నిదురించు జహాపన అని ఒక సినిమా, ఒక పోస్టర్ కనిపించింది. ఎవరతను? ఆర్టిస్ట్ పిబి శ్రీనివాస్ గారి మనవడు. ఏది పాత గాయకుడు పిబి శ్రీనివాస్ గారి మనవడు హీరోగా యాక్ట్ చేశాడు. అతను చూడాలనుంది ఈ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా జనాలకు బాగా రిజిస్టర్ అయిన కుర్రాడే. కానీ ఆ సినిమా జనంలోకి తీసుకెళ్ళటానికి అవకాశం లేదు. మల్టీప్లెక్సుల్లో షోస్ వేశారు కానీ జనం కనెక్ట్ కాలేదు ఆ సినిమాకి. ఇలా ఒక షో రెండు షోలకు పరిమితం అయిపోయి ఆ సినిమా వెళ్ళిపోతుంది, కిల్ అయిపోతుంది. ఆ తర్వాత ఓటీటీ వాళ్ళు ఏదో తక్కువ ధరకు కొనుక్కుంటారు. ఇలా అనేక సినిమాలు అనేక సినిమాలు అంటే జనం జనం దగ్గరికి సినిమా తీసుకెళ్ళటం అనేది ఒక చాలా ఇబ్బందికరంగా తయారైంది. మేము థియేటర్లు ఇస్తున్నాం కదా అంటున్నారు వాళ్ళు, కానీ థియేటర్కి జనాలు వచ్చే పరిస్థితి ఉండట్లేదు. థియేటర్ ఆడియన్స్ ఫ్రెండ్లీగా లేదు. లేకపోవడం వల్ల చాలా బతిమాలితే నూట పన్నెండు రూపాయలు పెట్టారట ఆ సినిమాకి రేటు మల్టీప్లెక్సుల్లోనే, అయినా జనం లేరు. అంటే అక్కడ జరిగేటువంటి ఇతర దోపిడీలకు భయపడి అక్కడికి వెళ్ళట్లేదు జనాలు. మల్టీప్లెక్స్లో నూట పదకొండు రూపాయలు నూట పన్నెండు రూపాయలు ఇస్తున్నాం కదా అని మాట్లాడితే మిగిలిన పరిస్థితి ఏంటి? అక్కడ లోపల స్నాక్స్ కొంటే ఐదు వందలు వెళ్ళిపోతాయి. ఇటువంటి కండిషన్లో అక్కడికి వెళ్ళాలని ఎవరు అనుకుంటారు? కాబట్టి కమ్యూనిటీ థియేటర్స్ నిర్మించటం, కమ్యూనిటీ థియేటర్స్ అంటే ఇప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం కాలనీలు కడుతున్నారు. ఆ కాలనీస్లో కమ్యూనిటీ థియేటర్ కట్టండి. ఆ కమ్యూనిటీ థియేటర్లో ఏ సినిమా అయినా యాభై రూపాయలకే చూపించండి. అక్కడికి జనం వచ్చి కూర్చుంటారు సరదాగా. ఇంటి దగ్గర నుంచి భోజనాలు కూడా తెచ్చుకుని అక్కడ కూర్చుని చూస్తారు యాభై రూపాయలు ఇచ్చి. అలాంటి థియేటర్లు వస్తే తప్ప మళ్ళీ సినిమా బతకదు.
ఓకే.
అందుకని ఆ దిశగా ఒక ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. బతికించుకోవడం కోసం చేస్తున్నారు స్ట్రైక్, చంపేయటం కోసమో మూసేయటం కోసమో కాదు. బతికించుకోవడానికి ఏం చేయాలి అనేది కసరత్తు. ఈ కసరత్తు ఆరోగ్యకరంగా జరిగితే దాని ప్రభావం మిగిలిన ఇండస్ట్రీలు కూడా బాగుపడే అవకాశం ఉంటుంది. వాళ్ళు అంటున్నట్టుగా ప్రొడక్షన్ కాస్ట్ పెరగటంలో ఏ షేర్ ఎంత అనేది చూసుకుని ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేయ.